బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గారు అస్వస్థతకు గురయ్యారని తెలియగానే ఎంతో కంగారు పడిపోతూ హుటాహుటిగా చేరుకున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక కేసీఆర్ గారు ఇక కేటీఆర్ గారు అలా హాస్పిటల్లో ఉన్నారని తెలియగానే తను ఎంతో కంగారు పడిపోతున్నాడు. కానీ కేటీఆర్ గారికి తీవ్ర దగ్గు, జ్వరంతో బాధపడుతున్నట్టు డాక్టర్స్ తెలిపారు. అయితే తనకు ప్రస్తుతం యాంటీ యాంటీబయాటిక్స్, యాంటీ హిస్టమైన్ తీసుకుంటున్నట్టు తను తెలిపారు స్వయంగా. అయితే డాక్టర్స్ మాత్రం తనకు ఏం ప్రాబ్లం లేదు అంటూ తెలిపారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే తను జ్వరంతో ఉన్నా కానీ ఇక కేటీఆర్ గారు మాత్రం త్వరలోనే కోలుకుంటానని అన్నారు. అప్పటి వరకు తన బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యాలయానికి పెద్ద సంఖ్యలో తరలివస్తున్న కూల్చివేత బాధితులకు న్యాయ బృందంతో పాటు ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు మద్దతు మద్దతుగా నిలుస్తారని చెప్పారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.